గారు కాబట్టి ఉడుము తీరుగోలే ఊపిరి బిగపట్టి హరసేత ప్రాణంతో ఆకాశాన వాకి కొలకు గీత కొట్టి ఇడవలొట్టిని గట్టి కారసమటల్లోన కాటమయ్యకు మొక్కి మూకు ముస్తాదుల బంధాన్ని అరికట్టి కాలు జారకుండా కడవ కింద పెట్టి తాళ్ళెక్కుతే ముచ్చనమ్మా కళ్ళు గీసమ్ముతే మిచ్చిరమ్మా పస్తులుంచి మళ్ళా కావ్యదారులై శిస్తు గుంజాదరుల మస్తి వల్ల కొడతా అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా రాజ్యాన్ని పాలిస్తానమ్మా.
అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజాని పాలిస్తానమ్మా. అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజాని పాలిస్తానమ్మా.
అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా.
అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజాని పాలిస్తానమ్మా.
మరి ఒక్కడే కొడుకు తల్లికి అయిపోయింది. నిన్న రాలేదు, ఎక్కడున్నావు ఏమైపోతాడా అని తల్లి బాధతో వద్దురా ఓ కొడుక పాపయ్యా, నాకున్న దిక్కు నువ్వు ఒక్కనివేనయ్యా. వద్దురా
వద్దురా ఓ కొడక బాబయ్యా, నాకున్న దిక్కును ఒక్కడివేనయ్యా.
వద్దురా ఓ కొడుక పాపయ్యా, నాకున్న దిక్కు నువ్వు ఒక్కనివేనయ్యా.
వద్దురా ఓ కొడక బాబయ్యా, నాకున్న దిక్కును ఒక్కడివేనయ్యా.
ఎటు వెళ్ళనని ఒట్టు పెట్టు, మన కుల వృత్తిని చేతవట్టు.
ఇటు వెళ్ళనని ఒట్టు పెట్టు, మన కులవృత్తిని చేత పట్టు.
ఎటు వెళ్ళనని ఒట్టు పెట్టు, మన కుల వృత్తిని చేతవట్టు.
ఇటు వెళ్ళనని ఒట్టు పెట్టు, మన కులవృత్తిని చేత పట్టు.
అరే పొడిసెట్టు పొద్దుల్ని నేను చూసుకున్నా, గుండె గుండెగా చేసి నేను కాదుకున్నా. వద్దురా ఓ కొడుక పాపయ్యా, నాకున్న దిక్కు నువ్వు ఒక్కనివేనయ్యా.
ఓ కొడక బాబయ్య, వద్దురా ఓ కొడక బాబయ్య, నాకున్న దిక్కును ఒక్కడివేనయ్యా.
కొడుకు వినకుండా బహుజన రాజ్యం కోసం మనం ఎట్లయితే ఈరోజు బహుజన రాజ్యం కోసం ఈరోజు నిలబడ్డామో, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ గారు కూడా ఆ రోజు కూడా తల్లి మాట లెక్క చేయక బానిస బంధాలు తెంచదా నేను బహుజనులకు ప్రేమ వంచదా,
Thanks అన్న. బానిస బంధాలు తెంచదా, బహుజనులకు ప్రేమ వంచదా.
అరే బానిస బంధాలు తెంచదా నేను బహుజనులకు ప్రేమ వంచదా.
బానిస బంధాలు తెంచదా, నేను బహుజనులకు ప్రేమ వంచదా.
అరే నిమ్న జాతుల్లో జ్యోతిన ఈ వెలిగి, నిమ్న జాతుల్లోనే జ్యోతిన ఈ వెలిగి చీకటిలో కానీ చీల్చలేనమ్మా. అమ్మా
అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజాని పాలిస్తానమ్మా.
రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా. అమ్మా
అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజాని పాలిస్తానమ్మా.
అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా.
అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజాని పాలిస్తానమ్మా.
రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా.
రాజునై రాజాని పాలిస్తానమ్మా. రాజునై రాజాని పాలిస్తానమ్మా. రాజునై రాజాని పాలిస్తానమ్మా.
జై భీమ్. జై.